Hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to family travels SR. So ఈ రోజైతే మేము శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వచ్చాము. ఈరోజు విశేషం ఏంటంటే subramanya sashti అనమాట. అయితే ఇక్కడ మేము పూజ చేసుకోవడానికి వచ్చామన్నమాట. ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. షష్ఠి సంఘం అనే రోడ్డు అన్నమాట ఇది గ్రామం. ఆ తర్వాత మండపేట పక్కన ఉంటుంది ఈ సంఘం అనే గ్రామం. ఇక్కడ ఆలయం అనేది ప్రత్యేకత ఏంటంటే చాలామంది షష్ఠికి భక్తులు చాలా పండుగ పండుగ వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ దీపారాధన వెలిగించిన తర్వాత ఆ తర్వాత గుడి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఇందులో స్వామివారు ఎవరెవరు ఉంటారంటే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత శ్రీ సూర్యనారాయణ, శివుడు, తర్వాత గోపాలకృష్ణమూర్తి, అన్నపూర్ణేశ్వర దేవి. లోపల ఆలయంలో ఉంటారు దేవుళ్ళు. ఇక్కడ కాలువ పట్టుకున దీపం వెలిగించి కాలు కడుక్కొని నాగేశ్వర స్వామి చెట్టు ఎదురుగా ఆ చుట్టూరు మేము ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం. ఇక్కడ చూశారు కదండి, ఇక్కడ నాగపంచములు చాలా ఉంటాయి. దీని చుట్టూరు దీపారాధన వెలిగిస్తారు. లోపలికి వెళ్తున్నాం అన్నమాట ఇప్పుడు మేము. ఇక్కడ ప్రతి సంవత్సరం నాడు తండోపతండోపంగా వస్తూ ఉంటారు భక్తులు. చాలా మహిమలైన సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఒక సర్పం అనేది తిరుగుతూ ఉంటుందంట ప్రతి ఏడాదికి. అది మామూలు సర్పం కాదండి, 5 తలలు ఉన్న సర్పం అన్నమాట. ఆ సర్పం ఎవరికి కూడా కనిపించదు అంత తేలిగ్గా. సరే ఆ భక్తులు ఇక్కడ ఏమని చెప్పుకుంటారంటే ఇక్కడ ఒక సర్పం ఉంది, సుబ్రహ్మణ్యం స్వామికి సంబంధించిన సర్పం. ఇక్కడ నమ్మకం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి సర్పం తిరుగుతూ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. మేమైతే ఎప్పుడు చూడలేదండి. ఇక్కడ అయితే భక్తుల వాళ్ళు చెప్తూ ఉంటారు. అది జరిగిందో జరగలేదో మనకైతే తెలీదు, చెప్తుంటారు కాబట్టి చాలా మహిమలైన ఆలయం అన్నమాట ఇది. చాలామంది భక్తులు కూడా వస్తూ ఉంటారు, ఈ ఆలయాన్ని దర్శించుకుంటారన్నమాట. మేము లోపలికి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత క్రౌడ్ ఎక్కువ ఉంది, లైన్ కూడా చాలా పెద్దగా ఉంది. ఒకవైపు నుంచి 50 రూపాయల టికెట్, తర్వాత 20 రూపాయల దర్శనం టికెట్, తర్వాత ఫ్రీ దర్శనం. సో మేమైతే ఫ్రీ దర్శనంకి వెళ్ళాం. మిగతా వాళ్ళు మాత్రం 50 రూపాయల టికెట్, 20 రూపాయల టికెట్కి వెళ్ళారు. తర్వాత నందీశ్వరుడు ఉంటాడు, చాలా పెద్దగా ఉంటాడు అనమాట ఇక్కడ, చాలా ఎత్తులో. ఇక్కడ వచ్చి దీపం వెలిగించిన తర్వాత ఏంటి నందీశ్వరుతో చెప్పుకుంటారు, ఓం నమ శివ, ఓం నమ శివ, ఓం నమ శివ అని చెప్పుకుంటుంటారు. ఇక్కడ చాలా బాగా డెకరేషన్ చేశారు గుడి లోపల కూడా. చిలకలతో చూశారు కదండి, ఆ చిలకలతో డెకరేషన్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. తర్వాత ముందుగా మేము సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకుంటున్నాము, తర్వాత శివుడి దర్శనం చేసుకుంటున్నాం. ఇది గోపాల కృష్ణమూర్తి ఆలయం అన్నమాట ఇక్కడ. ఆ తర్వాత వచ్చేసి ఇదే అన్నమాట ఆలయం. గోపాలకృష్ణమూర్తి గర్భగుడి నుంచి తీసాం. తర్వాత వచ్చి అన్నపూర్ణేశ్వర దేవి మహాశివలింగం, తర్వాత మహాశివలింగేశ్వరి చూసారు కదా, ఉమా సూర్య భగవానుడు. తర్వాత వచ్చేసి మహాశివలింగేశ్వరి, ఆ తర్వాత వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అన్నమాట. ఇది చూసారు కదండి, దర్శించుకోండి సుబ్రహ్మణ్య స్వామిని. ఇది గజస్తంభం అన్నమాట. ఇక్కడ చాలా ఎత్తులో ఉంటుంది గజస్తంభం. ఆ తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత అనౌన్స్మెంట్ కూడా చేస్తాం. ఏమైనా వస్తువులు పోతే కనుక తిరిగి ఇచ్చేస్తున్నారు. పర్సు పోయినా, సెల్ పోయినా, కాలికి మెట్టెలు పోయినా వచ్చేస్తున్నారు. ఇది గుడి గోపురాలు. ఇక్కడైతే చాలా బాగా డెకరేషన్ చేశారు అరిటాకులతోని. శివలింగం పక్కన విఘ్నేశ్వరు. తర్వాత వచ్చి పులిహార పుట్టలు పంచిపెట్టారు. తర్వాత ఏమో ఏంటి పిల్లలకి పాలు బ్రెడ్ కూడా ఇస్తున్నారు. తర్వాత కృష్ణ భగవాన్ని భగవద్గీత అక్కడ అన్నీ అమ్ముతూ ఉంటారనమాట. తర్వాత పక్కన వచ్చేసి ఇక్కడ టిఫిన్ మాత్రం పెట్టారు ఉచితంగాను. ఎవరో మగువ స్వీట్స్ అనేది ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చి బయటకు వస్తే పక్కన అంతా తిరణాలు, ఇక్కడ గోమాత కూడా ఉంది. ఆ తర్వాత వచ్చేసి శివలింగం శివుడి రూపంలో ఆకారంలో ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఇంకా ఈ తర్వాత వచ్చేసి ఇక్కడ చాలామంది తీర్థంలో పూలు, డెకరేషన్ సంబంధించిన బొమ్మలు కానీ, జీళ్ళు కానీ, ఖర్జూరాలు కానీ ఏవైనా సరే ఇక్కడ దొరుకుతాయి, ఇక్కడ అమ్ముతారు. ప్రతిదీ బాగుంటుంది, టేస్ట్ చేసామండి మేము. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా పార్క్ నడుములో ఉంది, ఎగ్జిబిషన్ టైప్లో. మేమైతే చాలా బాగా దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకుని ఇంకా మాకు సెలవు అని చెప్పేసి వెళ్తున్నాం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి జై. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఇలాంటి మంచి వీడియోలు మీ ముందుకి ఎన్నో తీసుకుని వస్తాం కాక వస్తామండి. సర్వే జన సుఖినో భవంతు. మళ్ళా కలుద్దాం. స్వామియే శరణమయ్యప్ప.